Hello friends, welcome back to our channel Vastu Tips Telugu. ఈరోజు మనము దక్షిణము రోడ్డున్న స్థలము గురించి ఈ వీడియోలో తెలుసుకుంటున్నాం. మన స్థలానికి కానీ లేదా మన ఇంటికి కానీ దక్షిణం వైపు మాత్రమే రోడ్డు ఉంటే ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయి, ఎలాంటి అశుభ ఫలితాలు కలుగుతాయి అనేది మీకు ఈ వీడియోలో వివరిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దక్షిణము రోడ్డున్న స్థలము. స్థలమునకు దక్షిణమున్న రోడ్డు స్థలము కంటే మెరకగాను, ఆ రోడ్డు పడమర మెరక తూర్పు పల్లముగా ఉండి ఆ రోడ్డు సమానాంతరముగా అంటే దక్షిణ ఆగ్నేయము కానీ దక్షిణ నైరుతి కానీ పెరగని రీతిగా ఉన్న ఆ రోడ్డు నందు విశేష విద్యావంతులు, ధనవంతులు, కీర్తి ప్రతిష్టలు గలవారు ఉందురు. దక్షిణమున్న వీధి దక్షిణ ఆగ్నేయము అధికముగా పెంచుకుంటూ ప్రయాణించిన వీధులందు ఉండువారు చోర, రోగ, అగ్ని, రుణ బాధలు పొందుతారు. దక్షిణమున్న వీధి దక్షిణ నైరుతి అధికముగా పెంచుకుంటూ ప్రయాణించిన వీధులందు ఉండువారు గ్రామ కక్షలు, పంతములు, పట్టింపులు, దురభ్యాసములు, అల్పాయుష్కులు అగుదురు. దక్షిణమున్న రోడ్డు పడమర మెరక తూర్పు పల్లముగా ఉన్న అందు నివసించువారు గౌరవముగాను సుఖజీవము చేయుదురు, అదృష్టవంతులుగా ఉందురు. దక్షిణమున్న రోడ్డు పడమర పల్లము తూర్పు మెరకగా ఉన్న అందు నివసించువారు పశు పోషకులుగాను సేవకులుగాను కూలీలు ఎదుగుదలలేని వ్యవసాయము చేయుదురు. దక్షిణమున్న రోడ్డు విభిన్న వంకరలుగా ఉన్న అందుండు వారు అదృష్టవంతులు కారు. స్థిరముగా తరతరములుగా అందు స్థిరముగా నివసించరు. కుచిత స్వభావములు, తగవులు స్వభావములు, వజ్యములు, వ్యాధులు కలిగి ఉందురు. చూశారు కదా సత్ఫలితాలు ఎలా ఉన్నాయో, దుష్ఫలితాలు ఎలా ఉన్నాయో. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.